నాకు అడిగారు కదా.
నువ్వు బ్యాగు బ్యాగు యాడ పెడతావు నువ్వు?
టేబుల్లో తొలగిస్తాను,
టేబుల్లో తగిలిస్తావు కదా, చూసుకోవా బ్యాగు?
చూసుకుంటాను.
ఇంక మళ్ళీ ఒట్లెత్తుకుంటారు ఎరేజరు
వాడు అడిగితే నువ్వు ఎట్లా ఇస్తావురా?
నేను బుక్కులు తెచ్చుకొని ఎప్పించుకొని పెంట
అంగడాడు
ఏమి పిచ్చుకునేకి యాడా?
బుక్కులు ఇట్లా ఫార్వర్డ్ పోయా మ్యామ్ దగ్గర పెట్టుకొని వస్తున్నారు. అంగురోజు
ఏ ఊరికే అంగడోడు మేము చెప్పొద్దు, అంగడోడు జతకు పోద్దంటి కదా నేను.
అంగురోజమ్మా పోమా వచ్చేట్టుకున్నారు చూడు,
ఏంటికి ఎత్తుకుంటాడు వచ్చేవాడు? ఏయ్, ఏమిటికి ఎత్తుకుంటాడు? నీ నీ బ్యాగ్ ఏమిటికి ముట్టుకుంటాడా?
ముట్టుకుంటారు, అమ్ముతారు.
యాలా లే చెప్తా, అమ్ముతాడును అప్పుతాడు. ఇప్పుడు ఎరేజర్ ఏం చేస్తావు చెప్పు? ఎన్ని డైలీ ఒక పెన్సిల్, ఒక ఎరేజరు, ఒక షార్ప్నర్ పాగొట్టుకొచ్చేది నువ్వు.
షాప్నర్ ఉండలేదా?
ఇప్పుడు ఉంది షార్ప్నర్, ఎరేజర్ ఏదా?
ఎలా తర్వాత ఎత్తుకున్నారు అంటే అంగురోదా
అడుగుదామా ఇప్పుడు పోయి అంగడోన్ని?
వాళ్ళు మళ్ళా నన్ను కొట్టేస్తారు.
ఇప్పుడు నువ్వే కదా చెప్పింది అంగడోడు ఎత్తుకున్నాడని.
నన్ను కొట్టాను.
పద అంగడోడా, ఈడే కదా ఉండేది వాడు, పోయి అడుగుదాం పద, యాలు ఎత్తుకోండేది ఎరేజర్ అని.
ఎక్కడో పోయినారు వాడు. ఊరికి పోయినాను మా వాడు ఊరికి పోయినారు.
యా రా ఉన్నా నేను ఇప్పుడు పోయింది అదే ముందే వాడు ఇంట్లో.
తీ చెయ్య ఉన్నాడు పద, నేను అడుగుతాను పద.
ఏ జల్లోడా వాళ్ళ పదవన్నీ అడుగుదాం పదము.
వేరే వాళ్ళ వాడు కాదు మోతమి ఊరికి చెప్తాను నేను.
అబద్ధాలు చెప్పచ్చునా?
నవాజా నవాజా అనుకున్న నవాజా ఊరు నాకు తెలీదు, నీకు తెలీదు మావాడు ఊరు నాకు నాకే తెలీదు.
నవాజ్ అంటే నీకు తెలుసా? ఇంకెట్లా నవాజ్ ఎత్తుకున్నాడని అబద్ధాలు చెప్తావా? చెప్తావా?
నిజంగా వాడుకున్నాడు
అబద్ధాలు. అందుకే పద అడుగుదాం పద అంగడోన్ని.
అంగురాజు కాదు నవాజా.
ఇంకెవరు పద నవాజ్ని అడుగుదాం.
వాళ్ళు ఎవరంటే రామాపు వంది రామాపురం. నాకు ఊరు తెలియదు వాళ్ళది.
ఊరు తెలియకుండా రామాపురం అని వాళ్ళు చెప్తాండేది నువ్వా? రాయొద్దు నువ్వు.
రామాపురం నుంచి వచ్చినారు ఎవరని
ఏయ్ ఎత్తు ఎరేజర్ చూపి, ఎవరు ఎత్తుకోండేది ఎరేజర్ చూపి. మీ మ్యామ్కి ఫోన్ చేద్దామా?
కాదు,
మీ మ్యామ్కి ఫోన్ చేస్తున్నా ఎవరు ఎత్తుకోండేదని. నువ్వేం చేస్తా అంటే ఇప్పుడు?
నేను చెప్తాను కాదా నవాజా
పద అంగడోని, అంగడోడు ఎత్తుకున్నాడు కదా, పద అడుగుదాం పద. ఇంకెవరు ఎత్తు? నవాజ్ ఎవరు? యా ఊరు వంది?
తెలీదా?
ఇప్పుడు రామాపురం అని అంటివే,
రామాపురమా కొత్త కొత్తగా
పద రామాపురం పదాము.
ఓనమ్మా ఎవరి మీద చెప్పి అన్ని అందరినీ చూపి ఎవరు రా అంటే వద్దు వద్దు చెప్పద్దు మ్యామ్ అడుగుతాం రాడే అగో వాడు అగో వాడు అని చెప్పినాడు.
తినట్లా నీది బ్యాగు నీట్గా పెట్టుకోవాలి. నగ్గద్దు నాకే, నగ్గద్దు నువ్వు. బ్యాగ్ నీట్గా పెట్టుకోవాలి కదా. ఏ షార్ప్నర్ ఇప్పుడు షార్ప్నర్ లేదు అప్పుడే.
ఇప్పుడు మళ్ళీ ఇచ్చుకున్నారు మ్యా.
ఇప్పుడు అదే కొడతా ఉండేది.
అద్దా అద్దా
షార్ప్నర్ కాదు, ఎరేజరు
ఎరేజర్ అంటే లబ్బరా.
పొద్దుదే రబ్బరు.
వాడు బాగా ఇసిపెట్టేస్తాడులే, మర్చిపోతాను మర్చిపోతాను ఎవరు ఆడ ఎత్తుకోరు ఆడే మర్చిపోతాను.
చెప్పు ప్రణవ్, ఎవరు ఎత్తుకుంది మర్యాదగా చెప్పు. చెప్పు ఎవరు? పది ఇప్పుడు పదాం స్కూల్ తాకి. ఎలా
చెప్తే ఒప్పుకోడు.
ఇప్పుడు నువ్వు నవాజ్ ఎత్తుకొని నువ్వు చూస్తావా? నవాజ్ ఎత్తుకునింది ఏం చేస్తా అంటే వర్క్ తింటా చూస్తే
ఎవరు నవాజు
బుక్కులు ఇప్పించుకునే పైనావు కదా నువ్వు. నువ్వు మ్యామ్ ముందు చూస్తా ఉండవు కదా, నవాజ్ ఎత్తుకున్నాడని నువ్వు ఎట్లా చెప్తా ఉంటావు?
నన్ను చూస్తాను అప్పుడు కాదు.
చూస్తాన్నావు కదా, యాళ్ళరా ఎత్తుకునేదని పోయి అడగల కదా, లేదు మీ మ్యామ్కి చెప్పాలి కదా.
నేను చెప్తాను, నేను పోను మాకు.
ఎలా మీ మ్యామ్ చూడేమే? ప్రణవ్
అది విచ్చుకున్నాడు అంటాడు.
మీ మ్యామ్కి చూడా?
వాళ్ళకి ఏంది చెప్పలేడు మాసమా,
మా అప్పట
మీ మ్యామ్కి ఇంక మళ్ళీ వినిపించలేదు అంటాండవు.
వాళ్ళకు ఏంది చెప్పలేడు
దగ్గరకు రా, రా దగ్గరకు రా, దగ్గరకు రా, రా దగ్గరికి, దగ్గరకు రా, రా దగ్గరికి.
తెలుసా? ఏంది చెప్పలేడు వాడు. మేము చెప్తాం మేము ఉంటూ అంటాడు.
నాకు ఇప్పుడు ఎరేజరు ఇప్పించుకోరా పోయి, ఆడు ఎవరికి ఇచ్చిండావు?
నాకు
మొన్న నిన్న షార్ప్నర్ పోగొట్టుకొచ్చిండావు, ఈ పొద్దు ఎరేజరు, మొన్న పెన్సిల్, మొన్న దానికి ముందు ఫుల్ జామెంట్రీ బాక్సే పోగొట్టుకొచ్చిండావు. చెప్పు.
ఏం జామెట్రీ బాక్స్
పెన్సిల్ బాక్సు
బాక్స్ బాగుట్టుకొచ్చినాడా?
దాంట్లో ఉండేటివన్నీ పోగొట్టుకొచ్చినాడు కదా సాల్దే. చెప్పురా.
దీంట్లో ఉంటుంది.
తిక్క నాకే నాకు నక్కుతావా? నేనేం నీకేమి డ్యాన్స్ ఆడుతానా నీతావా, లేకపోతే కామెడీ చేస్తానే?
మర్చిపోయానులే, మాకేం తెలియదు.
కామెడీ చేస్తానా? ఆ అమ్మ అలుగుతుంది అని చెప్పి నడుములు కొట్టుకుంటే పైన పోయి కూర్చుంటావా నువ్వా? చెప్పు చెప్పు. ఇప్పుడు ఆడుంది షాప్ ఎరేజర్, పది ఇప్పించుకొద్దాం, పది ఇప్పించుకొద్దాం. నేనే పోల్లా? నాకు తెలియదే వాళ్ళూరు. ఇంక మళ్ళీ ఎవరో నవాబ్ అని అంటాను, నాకు తెలుసు పద నవాజో ఎవరో, నవాజో నవాబో నాకు తెలుసు పద వాళ్ళూరు.
బాబు
పదం పద.
రామాపురం ఇన్నాళ్ళు ఉండు ఉండు ఉండు. ఆ పాప పేరు ఏమో పేరు చెప్తానమ్మా.